హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన ఒక ఎకరం కలిగి ఉన్న వాళ్ళు, అలాగే రెండు ఎకరాలు, మూడు, నాలుగు, ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా ఇస్తున్నట్టు మనకైతే ఈరోజు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మనకైతే ఒక మీటింగ్లో అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి ఈరోజు డేట్ కనుక చూసుకుంటే మనకైతే మూడో తారీఖున వచ్చేసి మనకైతే లేటెస్ట్ అప్డేట్ రావడం అయితే జరిగిందండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఐదు ఎకరాలు కలిగి ఉన్న వారికైతే ముందుగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు. కాబట్టి ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మిగతా వాళ్ళకైతే ఏ రోజున వస్తుందో అనే విషయం ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా హామీ ఇచ్చినట్టు మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద దాదాపు జూన్ నెలలో రావాల్సి అయితే ఉందండి. సో వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా గురించి ఒక రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే రాలేదండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఎన్నో మాటలు చెప్పిందని ఇప్పటికే చాలా రైతులైతే మాట్లాడుకోవడం అయితే జరుగుతుందండి. కానీ వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు మన రైతన్నలకి. ఏంటంటే మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి మేము రైతు భరోసా పథకం అయితే అమలైతే చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా అందరికీ మేము మేము మంచిగా చేస్తామంటూ ఈరోజు చెప్పడం అయితే జరిగిందండి. ముందుగా చూసుకుంటే ఒక ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతులైతే దాదాపు ఒక ఇరవై రెండు నుంచి ఇరవై మూడు లక్షల మంది ఉన్నారట. సో వీళ్ళందరి కోసం రైతు భరోసా విడుదల చేయడానికైతే మన సర్కార్ అనే ఫోకస్ అయితే చేయడం అయితే జరిగిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే ఈ సంక్రాంతి పండగ ముందు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా ఐదు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే ఇస్తారట. దాని తర్వాత పండగ తర్వాత నుంచి ఐదు నుంచి పది ఎకరాలు ఉన్న రైతులకైతే రైతు భరోసా ఈసారి ఖరారు అయ్యే అవకాశం అయితే ఉందట. మొత్తానికి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇస్తున్నారట. గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాళ్ళున్న గుట్టలున్న ఏదున్నా సరే గతంలో ఇచ్చారు. కానీ ఈసారి అలా కాకుండా ఎవరైతే సాగు చేసిన రైతులైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ముందుగా చూసుకుంటే ఈసారి వచ్చేసి మీకు సంక్రాంతి పండుగ పద్నాలుగు కాబట్టి మనకి పదో తారీఖు నుంచి వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు అప్పటి వరకు అయితే వెయిట్ చేసి ఉండండి. వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా పొందొచ్చు.